బాబా ఒక్క ఈత కూడా వచ్చేసినాయి. ఏమన్నా పడుతున్నాము చూడండి, వాళ్ళు ఒక్క నట్టు నట్టుకు వచ్చేస్తున్నాయి. ఒక చేప పడినట్టుకున్నది. కానీ కూరగాయలు వండుకోవచ్చు, బాగుంటా పులుసుకి. కానీ మేము బావిలోకి వదులుతాము. అండి ఎంత రంగులు రంగులు రంగులుగా ఉన్నాయో, మరి ఏం చేపలు అంటారేమో కానీ, కానీ జిలేబీ పిల్లల మాదిరిగానే ఉన్నాయి. Hi friends, welcome to M G vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే కాలువ ఉన్నదో. ఈ కాలువ అయితే కొంచెం అంటే ఇప్పుడు వర్షాలు తగ్గినాయి కదా, కొంచెం అంటే మితంగా పారుతున్నాయి నీళ్ళైతే. ఇక్కడికైతే వచ్చినాము. ఎందుకు వచ్చినారు అనుకుంటారా? ఇక్కడ ఈ బ్రిడ్జి కానే చిన్న చిన్న చేపలు అంటే జిలేబీ పిల్లలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆ జిలేబీ పిల్లల్ని అయితే పట్టుకుని పోయి మా పొలం బావిలో అయితే వదలాలనేసి అయితే వచ్చినాము. ఏ విధంగా పట్టుకొని మా బావిలోకి అయితే వదులుతామన్నది వీడియో ఫుల్ కావాలంటే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చేపలు ఏ విధంగా పడతామో చూద్దాము. మేమైతే ఇప్పుడు ఆ చేపలు పట్టేదానికి దోమల తారైతే ఎత్తుకుని వస్తున్నాము. అంటే మేము వచ్చేసరికి చేపలు దిగేస్తున్నాయి. దిగనీయకుండా ముందుగా దోమల తార వేసేసి చేపలు పట్టేదానికి అయితే వస్తున్నాము. కలిసి అయితే చూడండి ఏ విధంగా అయితే పారుతా ఉన్నాయో. ఇప్పుడైతే ఈ నీళ్ళల్లో అయితే జిలేబీ పిల్లలు అయితే శుద్ధూరు ఏ విధంగా ఉంటాయో. అంటే ఇది గచ్చ అనమాట. నీళ్ళైతే చూడండి ఏ విధంగా పారుతున్నాయో. ఆ వావ్, బాగుంది లొకేషన్ అయితే సూపర్గా ఉన్నది. ఇప్పుడు ఈ అంచునైతే పోతున్నాను. జిలేబీ పిల్లలు అయితే చూడండి నీళ్ళల్లో ఏ విధంగా అయితే కనబడుతున్నాయో. చిన్ని జామాయి పిల్లలు అయితే ఉన్నాయి. వీటి కోసం అయితే ఇప్పుడు వచ్చున్నాము. ఇప్పుడు మనం పోయే కొందైతే దోమల అయితే వెళ్ళిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా చేపలు అయితే ఉన్నాయి కదా, ఏ విధంగా కదులుతున్నాయో. దోమల తారకాడ పోయేసి వచ్చేస్తున్నాయి, ఎట్ట కదులుతున్నాయో. వావ్ సూపర్
వార
ఉన్నాయి కదా. వీటి కోసం అయితే వచ్చున్నాం మేము. ఇవి బతుకున్నాగానే మేమైతే బావిలోకైతే వేసేయాలి. చూస్తున్నారు కదా, దోమతారలకి పోయి పోయి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మేమైతే వీటిని పట్టబోతున్నాము. ఇట్లకైతే చూడండి ఎన్ని ఎన్ని అయితే ఉన్నాయో. లేబక్కమ్మ దోమతారలకైతే వెళ్ళిపోనాయి చూడండి, కదులుతున్నాయి కదా.
లేకపోతే లేకపోతే
ఇప్పుడైతే మేము దోమతారనైతే లేపుతాము.
వాళ్ళెత్తుకురా బాప, వాళ్ళెత్తుకురా బా వాతల
ఇదంతా తిరుగుతున్నాయి అంటే ఆ గారికి గచ్చ కానుకనైతే తిరుగుతా ఉన్నాయి, నట్టు నట్టు ఉన్నాయి.
చూస్తున్నారు కదా కాలువ అయితే ఏ విధంగా ఉన్నదో. బా ఇప్పుడు ఈ నీళ్ళు బారే దగ్గరకు అయితే ఏళ్ళు ఉన్నాయి కానీ కనబడటం లేదు. చేటం ఉన్నా చూద్దాం. ఇప్పుడైతే వేట అయితే స్టార్ట్ చేద్దాం. అటు చూడండి ఏ విధంగా అయితే చేపలన్నీ ఒక్కైతే ఇక్కడ పోయేసి వచ్చేస్తున్నాయి. దోమల తారల కూడా వెళ్ళిపోయినాయి. కొన్ని వాళ్ళలో పడటం లేదు, కొన్ని అయితే పడుతున్నాయి. గుంపు గుంపుగా వచ్చేస్తున్నాయి చూడండి చేపలు అయితే. వల ఉన్నది కదా ఆడ, వల అయినా కూడా పడలేదు చూడండి. అట్ట కన్ను బట్టి చేపలు పడతాయి. కొన్ని దోమల తారలకి బాబా ఒక్క అయితే కూడా వచ్చేసినాయి. ఏమన్నా పడుతున్నాము చూడండి వాళ్ళు, కానీ పడతాయి. ఏయో దాని తగ్గ చేప అయితే పడిపోతూ ఉంటాయి. ఒక్క నట్టు నట్టుగా వచ్చేస్తున్నాయి. ఒక చేప పడినట్టుకున్నది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే కదులుతూ ఉన్నాయో. Wow super. ఇక్కడ ఒక చేప అయితే పడిపోన్నది అంచనా. అంటే రెండు మూడు పడుతున్నాయి, మిగతావన్నీ కనుక్కునేసి మధ్యలోకి చేరుకునేస్తున్నాయి. కలబెట్టే కొంది వచ్చేస్తా ఉన్నాయి. హు అంట హు. చూస్తున్నారు కదా అలా కలబెట్టే కొందుకైతే మనకైతే చేపలు అయితే పడుతున్నాయి. భక్తి ఎత్తుకురా ఎత్తి అగ్గో నీ కాలు కన్నా అలాగా తీసేసుకుంటా ఉండాలి. తీసేసుకుంటా ఉంటే మనకి చేపలు అనేది అగ్గో వెనకలాడే ఉంది, ఇదిలిచ్చాను. అదిగో ఇదిలిచ్చి బాగా ఇదిలిచ్చేలాగా రాలిపోతున్నాయి అవి.
వాళ్ళ వాళ్ళ పాత చిక్కడానికి.
అబ్బా ఆ మాత్రతో మనం చేపలు పట్టు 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 అయితే బకెట్లోకి అయితే వేసేసుకునేయాలి. మనం తీసేటప్పుడు చిన్నగా తీసుకోవాలి, ఓను ఒత్తికుంటా చిన్నగా తీసేసుకోవాలి. ఆహా బావిలోకి అయితే మాకు చాలా చేపలు అయితే దొరుకుతూ ఉన్నాయి. లేవా నాది ఆడొకటి ఉన్నది, ఆడొకటి. ఈహా చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే కదులుతూ ఉన్నాయో. వాటి కోసం అయితే ఇంత కష్టమైతే పడతా ఉన్నాము. దోమల తారలు అక్కడ పోనాయి కానీ తుక్కుని వచ్చేసినాయి. ఏడొక్కన్నది దోమల తారలు వచ్చి వాళ్ళ బట్టు ఇదిగో కొడుకు ఏ విధంగా కదులుతున్నదో. వల అయితే తీసేసినాము. వల తీసేసి అయితే అంటే చిక్కానికి అడ్డంగా వేసేసినాం అనమాట. దోమల తారకి అడ్డంగా వేసినాం వల. ఇప్పుడు ఆ వల అయితే తీసేసినాము. తీసేసి అలాగా ఆ గచ్చంచున అలగొట్టుకుంటా పోతా ఉన్నాము. అలా కొట్టుకుంటా పోతే నైస్గా దోమల తారలకైతే వెళ్ళిపోతా ఉన్నాయి చేపలు.
బాగా
చూడండి దోమతారలకైతే ఏ విధంగా అయితే వరుసగా వెళ్ళిపోతున్నాయి చేపలు. ఆ విధంగా వెళ్ళటం వల్ల మనకైతే చేపలు దీని గుండా అయితే పడిపోతాయి. ఎత్తు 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 కవని వచ్చేస్తున్నాయి.
అనుకుంటుంది.
ఎత్తు ఎత్తు ఎత్తు. చూడండి కలబెట్టేసి అయితే మేము దోమల తార అయితే ఎత్తేస్తా ఉన్నాము నైస్గా.
ఇసుక
అలాగ ఎత్తేస్తే మనకి వచ్చేస్తున్నాయి. ఎత్తు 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 వేసుకుంటూ ఉన్నింది. కానీ అలాగా మనం కలబెట్టి ఎత్తితే మాత్రంకే చేపలు అయితే పోయినటువన్నీ వచ్చేస్తాయి.
పట్టుకో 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 పట్టుకో
యా కదులుతున్నాయి చూడండి, అంచు అంచున్నే ఏ విధంగా కదులుతున్నాయో.
పట్టుకో.
చిల్ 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 chill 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 అంటే కదులుతున్నాయి కదా. జామ పిల్లలు అన్నీ పడిపోయినాయి. యా ఇలా కూడా ఉంటుంది ఐడియా కూడా నైసింగ్ చేసుకోవచ్చు మనము. చూస్తున్నారు కదా చిల్ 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 కదులుతున్నాయి. ఇప్పుడైతే దోమల తారని ఎత్తేద్దాం. అన్నీ ఒకే జాతి అంటే ఒకే సైజులు ఉన్నాయి చూడండి. అయినా కూడా చిన్న చేపలైనా కూడా ఏ విధంగా అయితే చిమ్మరిస్తున్నాయో. బకెట్ బకెట్లోకి అయితే వేసేస్తున్నాము. చిన్న చేపలు అయినా కూడా బతికే ఉన్నాయి. దోమల తార ఏ విధంగా అయితే పట్టేస్తున్నాము. బకెట్కి వచ్చేసింది నలుపుదనం నల్లంగా. అంటే చేపలు ఎక్కువైపోతే అలాగే బకెట్లో తీసినప్పుడు నలుపుదనం ఎక్కువైపోతుంది. ఆహా ఈరోజు మా మా బావిలోకి వేయటం అన్నీ ఒకే జిలేబీ చేపలు అయితే వేసేస్తున్నాము. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. కానీ కూరగాయలు వండుకోవచ్చు, బాగుంటా పులుసుకి. కానీ మేము బావిలోకి వదులుతాము. బావిలో వదిలిన తర్వాత అయితే ఇవి చిన్న చేపలు కూడా పెద్దవి అయిపోతాయి. అందుకని సరిపనిగా వేస్తున్నాము. ఇవైతే రంగులు రంగులుగా ఉన్నాయి ఇక్కడ చేపలు అయితే. చూడండి ఎంత రంగులు రంగులు రంగులుగా ఉన్నాయో. మరి ఏం చేపలు అంటారేమో కానీ కానీ జిలేబీ పిల్లల మాదిరిగానే ఉన్నాయి. ఇది ఒకటే మళ్ళీ రకరకాలుగా ఉన్నాయి చేపలు.
ఎట్లా చూడండి, ఈ బంగారు తీగలాగా ఉన్నాయి, బంగారు కనుక మెరుస్తున్నాయి చేపలు అయితే. ఏ విధంగా ఉన్నాయో రంగులు రంగులు కనిపిస్తున్నాయి చిన్న చిన్న చేపలు. చేపలను అయితే పట్టుకుని అయితే బావి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చూడండి, ఇదంతా పొలం కాయలు ఇవి. మా అంటే మీకు ఆల్రెడీ వీడియోలో చూపించా ఉన్నాము మా పొలాలు అనేసి. మా పొలం దగ్గర ఒక బావి ఉంది, అంటే ఇవన్నీ వాన నీళ్ళతో నిండిపోయిన బావి ఇది. చేపలు అయితే ప్రస్తుతానికి బతికే ఉన్నాయి. చేపలైతే బతికే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే కదులుతున్నాయో. ఇప్పుడు ఈ చేపలను రోయ్ ఫిష్ కూడా తిరుగుతున్నదే. <laughs> అయితే ఈ చేపలను అయితే మనం పట్టయితే చూడండి, బా కదులుతున్నాయి కదా. బావిలోకైతే నైస్గా దిగుతాను. అంటే దీనికి మెట్లు లేవు, ఏం లేవు. అప్పుడు పాతకాలం బావిలు ఇవి. వాటిని నైస్గా అయితే దిగైతే నీళ్ళలో వదిలేదానికి దగ్గరకైతే దిగినాను. ముందుగా పెద్ద చేపనే, అబ్బా ఏం కదులుతున్నారు, ముందు పెద్ద చేపను వదులుతున్నాను. అంటే బురద నీళ్ళు కదా కనబడవు. ఆహా,
ఏయ్
ఏ ఇవైతే ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా పెద్ద చేపలు అయిపోతాయి. ఇవి నీళ్ళన్నీ ఇంకేలాగా పెద్ద చేపలు అయిపోతాయి. కదులుతున్నాయి చూడండి, గో కదులుతున్నాయి కదా.
ఏయ్
కానీ దూరం నుంచి వచ్చేటప్పటికి కొంచెం చచ్చిపోయినాయి. ఇంకైతే వదిలేస్తున్నాను, నీళ్ళు కూడా పోసేస్తున్నా.
కోసి.
చిన్ని చిన్ని పిల్లలు కూడా బతుకున్నాయి. ఇవి కూడా బతికే ఉన్నాయి చూడండి. నోరు ఏ విధంగా కదులుతా ఉన్నాయో చూడండి. ఆహా, చేపలు వదిలిన కాడికైతే బతికే ఉన్నాయి, కదులుతున్నాయి. ఇంత చిన్ని చేపలు అయితే వదిలేసినాను. అప్పటికే మేము ఆ నుంచి వచ్చేటప్పటికి ఐదారు చేపల దాకా అయితే చచ్చిపోయినాయి. అయినా కానీ సరే పోసేసినాను, బతికితే బతుకుని బతకపోతే పని పోసేసినాను. చూసారు కదా, మా పొలం బావిలోకైతే చిన్న జిలేబీ చేపలు అయితే పట్టుకుని వచ్చి వదిలేసినాము. ఇవి నీళ్ళన్నీ ఎడుకో అక్కడ తిరుగుతున్నాయి చేపలు. వావ్, చేపలు అయితే నడి బావిలోకి అయితే వెళ్ళిపోయినాయి. అంచునైతే తిరుగుతున్నాయి రెండు మూడు. అవి కూడా వానాకాలంలో కూడా చిన్న చిన్ని కొరమేళ్ళు మీకు ఆల్రెడీ వీడియో చూపించినాను. ఆ వీడియోలో బతికే ఉన్నాయి అన్నమాట. ఈ కొరమేడు పిల్లలు కూడా తీసుకుని వచ్చి బావిలోని వదిలేసినాము. ఈ నీళ్ళన్నీ ఇంకి కిందకి వెళ్ళిపోయేటప్పటికి ఇంత చేపలు వదిలినాము. అవి నీళ్ళు ఎండినటప్పటికి అవి ఎంత పెద్ద చేపలు అవుతాయో ఖచ్చితంగా అయితే వీడియో తీసి అయితే మీకైతే చూపిస్తాను. ఆ జిలేబులు అయితే ఎంత చేపలు అయిపోతాయో ఖచ్చితంగా చూపిస్తాను నేనైతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ చిన్న చేపల కోసం అది పనిగా పోయి పట్టుకుని వచ్చి అయితే బావిలో అయితే వదిలినాము. ఏమాత్రం వస్తాయో ఏమో తెలియదు, కానీ పెద్దవైతే అయిపోతాయి. ఈ నీళ్ళన్నీ ఎండిపోయేటప్పటికి పెద్దవైతే అయిపోతాయి. మన ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.